హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా ఊర్లో అమ్మవారి జాతర జరుగుతుంది, శ్రీ పోలేరమ్మ తల్లి జాతర. అది 3 డేస్ చేస్తారు మా సైడ్. ఆ 3 డేస్లో మేము 2 డేస్ షూట్ చేసాము. ఆ 2 డేస్ బ్లాగ్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. End వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. మా ఊర్లో ఎలా జాతర చేస్తారో మీరు కూడా చూడొచ్చు. ఫస్ట్ అయితే మాకు మా సైడ్ వనభోజనాలకు వెళ్తారు. అక్కడ ఎలా అంటే అందరూ తోటకు వెళ్తారు. ఫస్ట్ వెళ్ళి పొంగల్ పెట్టుకుంటారు. పొంగల్ ఎలా పెట్టాలంటే స్టార్టింగ్లో పోయిగడ్డలన్నీ పూదిచ్చేసి ఒక బౌల్ అంటే కుండ తీసేసుకొని కట్టెల పొయ్యి మీదనే పాయసం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. వెళ్ళి అందరూ ఇలాగే కూర్చొని పొంగల్ పెడుతూ ఉంటారు. పిల్లలు మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉంటారు కూర్చొని. మాకు ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందంటే ఐస్ క్రీమ్స్, బొమ్మలు అన్నీ వస్తాయి. చుట్టూ వెళ్ళి తిరిగి చూసేసి వస్తాము. ఊరందరూ ఎలా వెళ్తారో, ఎలా చేస్తారో పొంగల్ని మీకు కూడా చూపించేస్తాను రండి. ఫ్యామిలీ మొత్తంతో కలిసి వస్తారు. ఊరు మొత్తం అందరూ వచ్చి కూర్చొని పొంగల్ చేసుకుంటూ ఉంటారు. మేము మీకు చూపించేస్తాం, మాతో పాటు మీరు కూడా చూసేయండి. వెళ్ళి ఇది మొత్తం మా విలేజ్లో ఉండే మెంబర్స్. మేము శుభ్రం మా ఊర్లో అందరూ వచ్చి ఇలాగే పొంగల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు పొంగల్ చేసేసరికి మేము మా ఫ్రెండ్స్ని ఇంకా ఊర్లో వాళ్ళందరినీ కలుద్దామని వెళ్తూ ఉన్నాము. శుభ్రంగా అందరినీ మాట్లాడేసి అందరితోటి కలిసి చూసి ఎవరెవరు వచ్చారో అంతా తిరిగి వెళ్తూ ఉన్నాము. పొంగల్ ఉడికే లోపల అక్కడ పాయసం ఉడికేసరికి మేము చుట్టూ తిరిగి ఎవరెవరు ఉన్నారో అని చూస్తూ వెళ్తూ ఉన్నాము. మా కజిన్స్ నేను అందరం కలిసి చుట్టూ తిరిగి వెళ్ళేసాము ఐస్ క్రీమ్ తినుకుంటూ. అక్కడ చాలా ట్రీస్ ఉన్నాయి, అవన్నీ చల్లగా ఎంజాయ్ చేస్తూ అందరినీ చూస్తూ వెళ్ళి తిరిగేసి వచ్చాము. తర్వాత అందరం కలిసి ఒక పెద్ద ప్రభ ఉంది, దాని దగ్గరికి వెళ్ళొచ్చాము. మీరు కూడా ఆ ప్రభని చూడాలంటే వచ్చి చూసేయండి. మేము కూడా వెళ్ళి ఆ ప్రభని చూసాము. చూసి చుట్టూ తిరిగేసి అక్కడ చాలా కొండలు అవన్నీ ఉన్నాయి, బొమ్మలు అవన్నీ చూసేసి చుట్టూ తిరిగేసి మళ్ళీ ఐస్ క్రీమ్ తినేసి ఇంకా చాలా ప్లేస్ ఉంటే మొత్తం చూసేసి వచ్చాము. మీరు కూడా చూడండి మేము ఎలా ఎంజాయ్ చేసామో. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అన్నీ చూసేసి శుభ్రంగా మళ్ళీ తిరిగేసి మా ఫ్యామిలీ దగ్గరికి వచ్చేస్తున్నాము. దారిలో చాలా ట్రీస్ ఉన్నాయి. ఆ ట్రీస్కి పనసకాయలు, పపాయ అవన్నీ ఉన్నాయి, పపాయ ట్రీస్ అన్నీ ఉన్నాయి. మొత్తం తిరిగి చూసి చిన్నగా పొంగలి ఉడికేసరికి అక్కడికైతే వచ్చేసాం మేము కూడా. తర్వాత ఐస్ క్రీమ్ తింటూ అక్కడ చాలా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, కర్బూజా చెట్లు అలాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చేసాం. పనస చెట్లు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి. మీరు కూడా చూద్దాం, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి ఎలా ఉన్నాయో, అంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో. ఒకటి కూడా తీసుకోలేదు మేము తినడానికని. తర్వాత చిన్నగా మా ప్లేస్కి అయితే మేము వచ్చేసాం. అంతలోకి పొంగల్ ఉడికేసింది. ఉడకంగానే మేమంతా కలిసి అమ్మవారి దగ్గరికి పొంగలి, రొట్టెలు, చుట్టలు అన్నీ తీసేసుకొని వెళ్ళాలి. ఆ ఊరంతా తీసేసుకొని వెళ్తారు డ్రమ్స్ సౌండ్ తోటి. వెళ్ళి అక్కడ అమ్మవారికి అన్నీ ఇచ్చేసి, అక్కడ పొంగల్ని, రొట్టెల్ని, చుట్టల్ని అన్నీ ఇచ్చేసి దర్శించుకొని అమ్మవారిని వస్తాము. కానీ అమ్మవారి వీడియోస్, ఫొటోస్ తీయకూడదు కాబట్టి మేము అమ్మవారిని చూపించట్లేదు. జస్ట్ మేము వెళ్ళిన ప్లేసెస్ని మాత్రమే చూపించేస్తున్నాం. మీరు కూడా చూసేయండి ఎలా వెళ్ళి వస్తున్నాము. ఇక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు కదా డ్రమ్స్ తోటి, అవే చుట్టలు, రొట్టెలు అంటే పొంగలి మొత్తం ప్లేట్లో వేసేసుకొని వెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి వస్తారు. మేము కూడా వెళ్ళి చూసాము, చూసి వచ్చాము. వచ్చిన తర్వాత అందరూ కలిసి కూర్చొని మన ఫ్యామిలీ మొత్తంతో కలిసి వనభోజనాలు తింటారు. పొంగలి మాత్రమే అక్కడ వండుకుంటాము. మిగిలినవన్నీ ఇంట్లోనే చేసేసుకొని వచ్చి కూర్చొని మా ఫ్యామిలీతో తినేస్తాము. ఇందులో ఇదంతా మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి లాస్ట్కి ఇంటికి వెళ్ళిపోయాము. Next day morning early morning లేచి ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నాము అందరం. మాతో పాటు మా కజిన్స్ కూడా వచ్చారు. ఇది అమ్మవారి సత్తెమ్మ అంటారు. ఆ బొమ్మ గీశారు అక్కడ టెంపుల్లో. అది బొమ్మని చూపించకూడదు, అందుకే చూపించలేదు సరిగ్గా. మేము వెళ్ళి టెంపుల్కి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేటప్పటికి నెక్స్ట్ వసంతం అని ఒక ప్రోగ్రామ్ చేస్తారు అదే రోజు. ఆ ప్రోగ్రామ్ మీరు కూడా చూడండి. వసంతం అంటే వదినలు, ఆడబిడ్డలు అలాంటి వరుసలు ఉన్న వాళ్ళందరూ పసుపు కుంకుమ కలిపిన వాటర్ని, కుంకుమని అన్నీ కలిపి పోసేసుకుంటూ ఉంటారు. బాగా ఎంజాయ్ చేస్తారు. మేము దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు, కాకపోతే చేసిన వాళ్ళని తీసి చూపిస్తున్నాను మీకు కూడా. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. డీజే సౌండ్స్ తోటి డాన్సెస్ వేస్తారు. సో చాలా బాగా జెంట్స్ మాత్రమే వేస్తారు, లేడీస్ అంతా వేయరు. ఆ వీడియోస్ మీరు కూడా చూసేయండి.
ఈ అమ్మవారి జాతర 3 డేస్ చేస్తారు కదా, 3 డేస్లో థర్డ్ డే ఇలా అందరు కలిసి చేస్తారు. ప్రతి ఇంటికి ఒక బిందెలో పసుపు కుంకుమ కలిపిన వాటర్ వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేస్తారు. మళ్ళీ వరుస అయిన వాళ్ళకి వాళ్ళే పోస్తారు, మనమే పోసుకోవాలి. అలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మేము కూడా ఇలా రెండు బిందెల్లో కలిపేసి వాటర్ని వాళ్ళకి ఇచ్చాము. మా అమ్మని కూడా వాళ్ళు చల్లారు ఆ వాటర్ని. మేము మొత్తం చూసేయండి మీరు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అక్కడ డీజేలో డ్యాన్స్ వేస్తున్నారు, ఇంకా వాటర్ కూడా కొట్టేసుకుంటారు అందరూ కలిసి. మేమైతే అక్కడ నుంచొని అన్నీ చూస్తూ ఉన్నాం స్లోగా, ఏం చేస్తారా అని. ఇది మా ఇంటి దగ్గరికి వచ్చేసింది అప్పుడే. అక్కడ జరుగుతున్నంత దూరం నుంచే చూస్తున్నాం. ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి మా ఇంట్లో నుంచి ఇస్తుంది. వాళ్ళు చూడండి ఇలా చిమ్మేస్తున్నారు అన్నీ. లాస్ట్కి మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. అయినా మేము అక్కడ నుంచి చూస్తూనే ఉన్నాము ఇంకా ఎంతసేపు అని. తర్వాత పొంగల్ పెడతారు. ఆ పొంగల్ని అమ్మవారికి తీసుకెళ్తారు. బోనం తీసుకెళ్ళి పొంగలి ఇచ్చేసి వస్తారు. దాంతోపాటు కుంకుమ బండ్లు అనే ఒక ప్రోగ్రాం కూడా జరుగుతుంది. ఆ కుంకుమ బండ్లతో పాటు ఈవినింగ్ ఈ పొంగల్ని కూడా తీసుకెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి దర్శించుకొని వస్తారు. మళ్ళీ మేము కూడా అలా పొంగల్ ఇవ్వడానికి వెళ్తున్నాం కుంకుమ బండ్లతోటి. ఇవి ట్రాక్టర్ తోటి నీట్గా డెకరేట్ చేసి పసుపు కుంకుమ అన్నీ ఉంటాయి అందులో. జాగ్రత్తగా అందరూ పొంగల్ని నెత్తిమీద పెట్టుకొని చక్కగా వెళ్తూ ఉంటారు. అమ్మవారికి ఇచ్చేసి చూసి దర్శించుకొని వస్తారు. ఆ పొంగల్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కోళ్ళని, మేకల్ని, ఇంకా దున్నల్ని అలాంటివన్నీ నరుకుతారు. కాకపోతే ఆ వీడియోస్ తీయకూడదు కాబట్టి మేము తీయలేదు. లాస్ట్ చిన్న క్లిప్ యాడ్ చేసాము. జస్ట్ అయిపోయిన తర్వాత తీసుకెళ్లే ముందు, మా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లే ముందు ఒక స్మాల్ క్లిప్ అని అన్నీ అయిపోయిన తర్వాత ఒక చిన్న క్లిప్ని యాడ్ చేసాము. మీరు కూడా చూడండి ఎంత బాగా జరిగిందో మా 3 డేస్ జాతర. తర్వాత నెక్స్ట్ డే వండుకొని తినేసి ఇవన్నీ అయిపోయేసరికి నైట్ 12, 1 అలా అవుతుంది. అది అయిపోగానే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ వండుకొని తినేసాం. మాదైతే చికెన్, మటన్, గారెలు అన్నీ చేసేసుకొని తినేసాం. తర్వాత అయితే చికెన్, మటన్ అన్నీ అయిపోయిన తర్వాత సత్తమ్మ అని ఇందాక ఒక అమ్మవారిని చెప్పాను కదా, అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో దాన్ని సాగనంపడానికని తీసుకెళ్తారు ఊర్లో వాళ్ళంతా. కాకపోతే అందులో లేడీస్ ఎంట్రీ ఉండదు, ఓన్లీ జెంట్స్ మాత్రమే తీసుకెళ్ళి అమ్మవారిని ఈ గంగలో కలిపేసి వస్తారు. చాలా బాగా జరుగుతుంది ఇలా మా సైడ్ జాతర. ఈ జాతర 3 ఇయర్స్కి ఒకసారి చేస్తారు.
ఇది ఈ ఇయర్ జరిగింది ఇంత గ్రాండ్గా. మీకు కూడా మా వీడియో నచ్చినట్లయితే మోర్ వీడియోస్ కోసం చూసేయండి మా ఛానల్ని మెరుగుస్ వరల్డ్. చాలా బాగా చేశారు ఈ జాతరని. మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేసాము మా రిలేటివ్స్ తోటి, కజిన్ సిస్టర్స్ తోటి, అందరితో చాలా బాగా చేసుకుంటాం మేము. ఈ 3 ఇయర్స్కి ఒక్కసారి వస్తుంది కాబట్టి ఊర్లో అందరూ రిలేటివ్స్ని పిలుచుకుంటారు ఈ 3 డేస్ జాతర కోసం. మేము పిలిచేసాము మా రిలేటివ్స్ని, అందరూ వచ్చేసారు. మేము నెక్స్ట్ డే అన్నీ వండేసుకొని తినేసాము. Thank you for watching my video. If you want more videos, subscribe to my.